ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ మీద నిజంగా ప్రేమ ఉందా లేదా, అండ్ మీరు దూరంగా ఉండడం వల్ల, అంటే మీకు వాళ్ళు దూరంగా ఉండడం వల్ల మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఏదైనా ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ అనేవాళ్ళు మీకు దూరంగా ఉన్న వాళ్ళైతే సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అసలు అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. అండ్ పర్సనల్ రీడింగ్ అనేది chargeble అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరము, మేము డబ్బులు కట్టి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చెయ్యరండి, చెయ్యలేం కూడా, అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని వర్క్స్కి ఎథిక్స్ అనేటివి ఉంటాయి కదా, అవి ఫాలో అవ్వాలి కదా. సో మీరు కూడా కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ ఇంకా <clears throat> మీ సిచ్యువేషన్కి మీకు మీ మనసులో చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు, సో చాలా కన్ఫ్యూజన్స్ ఉండొచ్చు. మీ పర్సన్ లైఫ్లో కావచ్చు, లేకపోతే మీ లైఫ్లో కావచ్చు, మీ కెరియర్ వైజ్ కావచ్చు, హెల్త్ వైజ్ కావచ్చు, అది ఏదైనా సరే చాలా డౌట్స్ ఉండొచ్చు. సో వీటన్నిటికీ కూడా క్లారిటీ అండ్ మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు కావాలి అంటే ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్లో దొరుకుతాయండి. సో మీకు ఒక అంటే మీ మనసులో ఉన్న కన్ఫ్యూజన్స్కి క్లారిటీ వస్తుంది, సొల్యూషన్ దొరుకుతుంది. సో పర్సనల్ రీడింగ్స్లో మీకంతా కూడా మీరు అనుకున్న కన్ఫ్యూజన్ పోయి క్లారిటీ, సారీ మీకున్న కన్ఫ్యూజన్ పోయి క్లారిటీ అనేది పర్సనల్ రీడింగ్స్లో 100% వస్తుందండి. చాలామంది అడుగుతున్నారనమాట, అంటే రీడింగ్స్ గురించి తెలియని వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి క్లారిటీ ఇస్తున్నాను. సో మీ సిచ్యువేషన్ తగినట్లు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే మాత్రము కాంటాక్ట్ అవ్వండి, రీడింగ్ యొక్క డీటెయిల్స్ చెప్తాను. అండ్ నమ్మకం అనేది ఇంపార్టెంట్ అండి. మీరైతే అసలు భయపడాల్సిన అవసరం లేదు. పర్సనల్ రీడింగ్స్ అంటే ఏంటంటే మీ యొక్క పర్సనల్స్ ఎవరికి కూడా లీక్ చెయ్యరండి, వాటి గురించి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి కొంచెం డౌట్ ఉందండి, అంటే మనీ పే చేసిన తర్వాత రీడింగ్ ఇస్తారా ఇవ్వరా, సో మనీ పే చేసిన తర్వాత చీట్ చేస్తే ఎలా అని డౌట్ ఉంది. సో అలాంటి డౌట్ ఏమి పెట్టుకోవద్దండి. ఇన్ కేస్ మీకు నిజంగా అలాంటి డౌట్ ఉంటే మాత్రము అసలు కాంటాక్ట్ కూడా అవ్వాల్సిన అవసరం లేదు.
మీకు నమ్మకం అనేది ఉంది కాబట్టే కాంటాక్ట్ అవుతున్నారు కదా! సో, అలాంటి భయం అయితే ఏం పెట్టుకోవద్దండి. మనీ పే చేసిన తర్వాత ఒక టైం అనేది మీకు చెప్తాం కదా! ఆ టైంలో మీకు 100% కాల్ చేసి రీడింగ్ అనేది ఇస్తారు. అండ్ రీడింగ్ ఇచ్చే ఒక 1 అవర్ తక్కువన్నా సరే ఒక 1 అవర్ ముందైతే మీరు ఖచ్చితంగా మనీ పే చేసేసి I mean slot అనేది బుక్ చేసుకోవాలండి. సో, ఇదండి. సో, మీకు అర్థమైంది కదా క్లారిటీగా. ఇంకైతే మనం రీడింగ్‌లోకి వెళ్ళిపోదాము. సో, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారా? అంటే మీ మీద నిజంగా ప్రేమ ఉందా అనేది చూద్దాము. సో, ఇక్కడ వచ్చిన కార్డ్స్‌ని బట్టి చూస్తే మీ మీద మీ వ్యక్తికి అంటే మీ పర్సన్‌కి నిజంగా ప్రేమ ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. మీ మీద వాళ్ళకైతే జెన్యూన్ ప్రేమ ఉందని క్లియర్‌గా చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే 2 of cups and the lovers cards ఏం చెప్తున్నాయంటే ఒక సోల్‌మేట్ కనెక్షన్‌ని, డీప్ ఎమోషనల్ బాండ్‌ని కూడా రిప్రజెంట్ చేస్తాయండి. అంటే మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తికి మీ మీద జెన్యూన్ లవ్ ఉంది, సోల్‌మేట్ కనెక్షన్ ఉంది, డీప్ ఎమోషనల్ బాండ్ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళ ఎమోషన్స్‌ని వాళ్ళ లోపల పెట్టుకుంటున్నారండి. బయట చూపించట్లేదు, ఎక్స్‌ప్రెస్ చెయ్యట్లేదనమాట. సో, ఎలా అంటే కామ్‌గా ఉంటారు. అంటే ఏది అంటే మీ మీద ప్రేమ లేనట్లే, అసలు మీరంటే వాళ్ళకి ఇష్టం లేనట్లు, మీకు దూరంగా ఉండాలి అనుకున్నట్లు. సో, మీరేం చేసినా సరే వాళ్ళు సైలెంట్‌గా, కామ్‌గా ఉంటారండి. అంటే కాల్ చేసినా, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ ఆ ప్రేమను ఏంటి అంటే వాళ్ళ మనసులో వాళ్ళు మీ మీద ప్రేమ అనేది చాలా స్ట్రాంగ్‌గా ఉందండి. ఉంటుంది గూడా. సో, వాళ్ళకేందంటే మీ దగ్గరికి మళ్ళీ రావాలి అనే ఒక స్ట్రాంగ్ డిజైర్ అయితే ఉందండి. మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉంది. మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని చెప్పి ఒక స్ట్రాంగ్ డిజైర్ అయితే ఉందండి. వాళ్ళొక అంటే ఎలా ఆలోచిస్తున్నారంటే మీతో ఒక న్యూ స్టార్ట్ చెయ్యాలి. అంటే మీతో మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి. మీతో ముందులా బాండ్‌ని డెవలప్ చేసుకోవాలి అని ముందులా మళ్ళీ మీతో ఉండాలి అని చెప్పి ఒక న్యూ స్టార్ట్ చెయ్యాలి అని చెప్పి రెడీ అవుతున్నారు. కాకపోతే కొంచెం కన్‌ఫ్యూజన్, ఫియర్ అండ్ క్లారిటీ లేని పరిస్థితిని ఇండికేట్ చేస్తుందండి. అంటే ఇంత ఉన్నా సరే వాళ్ళకేంటి అంటే క్లారిటీ అనేది తక్కువ ఉందండి. కానీ ఫియర్ కూడా ఉందండి ఈ వ్యక్తికి మీ విషయంలో, మీ బంధం విషయంలో చాలా ఫియర్ ఉంది. బట్ అది ఎందుకు, ఏంటి అనేది మీకే తెలియాలి. అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ కావచ్చు, కెరియర్ వైస్ కావచ్చు, లేదా ఫ్యామిలీ ప్రెషర్ కావచ్చు, లేకపోతే మీ సైడ్ ఏదైనా సరే ఏదైనా సిచ్యువేషన్ కావచ్చు. వాళ్ళకి ఏంటి అంటే అది ఫియర్ ఉంది అండ్ కన్ఫ్యూజన్ కూడా ఉందండి. ఏం చేయాలి, రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక క్లారిటీ లేదు. అందువల్ల వాళ్ళు ఏంటి అంటే ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉందండి. కానీ వాళ్ళది బయటికి చూపించకుండా కామ్‌గా ఉన్నట్లు కనిపిస్తున్నారు. కానీ వాళ్ళ మనసులో మాత్రము చాలా పెయిన్ ఉంది, రిగ్రెట్ ఉంది అండ్ లోన్లీనెస్ కూడా ఉందండి. మీ ప్రజెన్స్ అనేది వాళ్ళకి చాలా ఇష్టం. అంటే మీ ప్రజెన్స్‌లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు ఏంటి అంటే మీ ఆబ్సెన్స్ అంటే మీ ప్రజెన్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి చాలా హార్డ్గా, పెయిన్గా ఉందండి. మీకు దూరంగా ఉండడం వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. సో మీ మీదైతే జెన్యున్ లవ్ అనేది ఉందని 100% చెప్పొచ్చండి. సో ఈ వ్యక్తికి ఏంటంటే మీ మీద జెన్యున్ లవ్ అయితే ఉంది. సో ఇక్కడ ప్రేమ అనేది వాళ్ళకి చాలా డీప్గా ఉంది, కానీ టైం అనేది కొంచెం పడుతుందండి క్లారిటీ కోసము. సో కొంచెం టైం తర్వాత మీ ఎనర్జీస్ని స్టెబుల్గా పెట్టుకోండి. కొంచెం టైం తర్వాత అయితే ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. వాళ్ళు క్లారిటీతో మళ్ళీ మీ దగ్గరికి వస్తారు అని మనకి ఈ కార్డ్స్ అన్నీ కూడా ఇండికేట్ చేస్తున్నాయి. సో ప్రేమ అనేది చాలా డీప్గా ఉంది, కానీ టైం అండ్ క్లారిటీ అనేది వాళ్ళకి కావాలి. సో మీ ఎనర్జీస్ని స్టెబుల్గా పెట్టుకోవడం వల్ల వాళ్ళు క్లారిటీతో మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. సో ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంది అనే విషయానికి వస్తే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతున్నారండి. మీరు లేకపోవడం వల్ల ఎమోషనల్లీ వీక్ అనిపిస్తుంది వాళ్ళకి. అంటే మీకు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండడం వల్ల వాళ్ళు ఎమోషనల్గా సో వీక్గా ఉన్నారు అండ్ లోన్లీగా ఉన్నారని చెప్పొచ్చు. అంటే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, యాంగ్జైటీ ఉంది, రిగ్రెట్ ఉంది అండ్ ఓవర్ థింకింగ్ ఉంది. సో ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. అండ్ వాళ్ళు ఇప్పుడు ఏంటి అంటే ఐసోలేషన్లో ఉన్నారండి. అంటే ఆత్మవిమర్శన అంటారు కదా, డీప్ థింకింగ్లో వాళ్ళ మనసులో ఎన్నో క్వశ్చన్స్ వాళ్ళే వేసుకుని వాళ్ళే సమాధానం వెతుక్కుంటున్నారు. అంటే చాలా అంటే వాళ్ళు డీప్గా ఆలోచిస్తూ ఆ పెయిన్ని వాళ్ళే ఫేస్ చేస్తున్నారండి. సో వాళ్ళు హెవీ ఎమోషనల్ బర్డన్తో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ పరిస్థితి అయితే చాలా బాధాకరంగా ఉందని కూడా చెప్పొచ్చు. కానీ అది ఏది కూడా వాళ్ళు బయట చూపించట్లేదు. వాళ్ళు హెవీ ఎమోషనల్ బర్డన్తోనే ఉన్నారండి. చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, యాంగ్జైటీ, రీగ్రెట్స్, సో లోన్లీనెస్ ఇవన్నీ కూడా ఈ వ్యక్తిలో ఉన్నాయండి. అయితే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఒక హోప్ అండ్ హీలింగ్ని అంటే చూపిస్తుంది. అంటే ఎలా అంటే వాళ్ళు అంత ఇదిగా ఉన్నా సరే హోప్ అయితే వదలట్లేదు అండ్ దీని నుంచి హీల్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో మీ పైన వాళ్ళకి ట్రస్ట్ కూడా ఉందండి. అంటే ఈ రిలేషన్షిప్ ఎలాగైనా కలుస్తుంది, మళ్ళీ మీరు కాంటాక్ట్ అవుతారనే ట్రస్ట్ వాళ్ళకి చాలా ఉంది. సో డిసప్పాయింట్మెంట్ అండ్ ఎమోషనల్ డల్నెస్ని కూడా చూపిస్తుందండి. సో వాళ్ళకి ఏంటి అంటే లైఫ్లో ఒక ఎగ్జైట్మెంట్ అనేది లేదు, ఎనర్జీ అనేది చాలా వీక్గా ఫీల్ అవుతున్నారండి మీ విషయంలో. వాళ్ళ పరిస్థితి అయితే ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు బయట కామ్గా కనిపిస్తున్నారు, కానీ వాళ్ళ లోపల మాత్రం చాలా చాలా పెయిన్ ఉంది, రిగ్రెట్స్ ఉన్నాయి, లోన్లీనెస్ ఉంది అండ్ ఇక్కడ చాలా బర్డన్ ఉంది, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారని 100% చెప్పొచ్చండి ఈ కార్డ్స్ని బేస్ చేసుకొని. బట్ వాళ్ళు బయట మాత్రం చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు, అలా అస్సలు లేరండి వాళ్ళు. సో మీ మీద ప్రేమ అనేది చాలా డీప్గా ఉంది, జెన్యున్ లవ్ ఉంది అండ్ మీ యొక్క ప్రజెన్స్ అనేది వీళ్ళకి చాలా ఇష్టము. సో మీ మీద ప్రేమ ఉందంటే జెన్యున్ లవ్వే ఉందండి. అండ్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే ఇంకా మీకు అర్థమైంది కదా, చాలా sleepless nights, anxiety, over thinking, loneliness, burden ఇవన్నీ కూడా ఉన్నాయండి వీళ్ళ లైఫ్లో. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఓవర్కమ్ చేసి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. బట్ కొంచెం క్లారిటీ అండ్ టైం పడుతుంది. మీ ఎనర్జీని అయితే స్టెబుల్గా పెట్టుకుంటే మాత్రం వాళ్ళు క్లారిటీతో మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ముందులా మళ్ళీ మీ బాండ్ అనేది మంచిగా ఉంటుంది అని మనకి యూనివర్స్ అయితే చెప్తుంది. సో చూసారు కదండి మీ పర్సన్ యొక్క సిచ్యువేషను అండ్ మీ పైన మీ పర్సన్కు ఉన్నది జెన్యున్ లవ్వా ఏంటి అనేది మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇది జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీకు నిజంగా ఇది కనెక్ట్ అవుతుందా, ఇది రిజనేట్ అవుతుందా, మీ వ్యక్తికి మీ మీద నిజంగా ప్రేమ ఉందా, మీ వ్యక్తి పరిస్థితి ఇలానే ఉందా అనే క్లారిటీ మీకు కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్లో 100% క్లారిటీ వస్తుందండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable, మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. మా దగ్గర మనీ లేదు, మేము పూరు, సో మాకు ఫ్రీగా రీడింగ్ చేయండి ఇలాంటివి మాత్రం అడగొద్దు. సో దయచేసి అర్థం చేసుకోండి. మా యొక్క ఎథిక్స్ కూడా మేము ఫాలో అవ్వాలి, మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా. సో మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. జై సాయిరామ్.